Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat versus South Africa మధ్య ఈరోజు వచ్చేసరికి తొలి ఓడిఐ అయితే జరగబోతుంది. ఈ ఓడిఐలో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఇరు జట్ల యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అన్న విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనే టీమిండియా 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడబోతుంది. ఈ రోజు వచ్చేసరికి రాంచీ వేదిక అయితే మొదటి ఓడిఐ అయితే జరగబోతుంది. అయితే మొదటి ఓడిఐలో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించితో పాటు వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ప్లేయింగ్ 11 మాత్రమైతే సేమ్ ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, తిలక్ వర్మ, are Rishabh Pant, KL Rahul, Nitish Kumar Reddy, Washington Sundar, Ravindra Jadeja, Harshit Rana, Kuldeep Yadav, Arshdeep సింగ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇందులో చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్, అదేవిధంగా ధ్రువ్ జురేల్కు భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బ్యాటింగ్ ఆర్డర్లో మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇక్కడ రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ మాత్రం అయితే ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఇటీవల జరిగిన టెస్ట్ సిరీస్లో వీరు అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. వీరు మాత్రం అయితే సక్సెస్ కావాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డి కూడా రాణించాల్సింది. వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్లో వచ్చేసరికి టీమిండియా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో కొంచెం వీక్గా అయితే ఉంది. టాప్ ఆర్డర్ అదేవిధంగా లోయర్ ఆర్డర్ మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి బౌలింగ్లో మన మహమ్మద్ సిరాజ్ కానీ అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా లాంటి ప్లేయర్స్ మాత్రమైతే లేరు బౌలింగ్లో. అర్షదీప్ సింగ్ మరి ఎంత మేరకు ఆకట్టుకుంటాడో చూడాలి. బౌలింగ్ భారం మొత్తం అర్షదీప్ సింగ్ అయితే ఎత్తుకునే అవకాశం ఉంది. అతనితో పాటు హర్షిత్ రాణా కానీ నితీష్ కుమార్ రెడ్డి అతనికి ఎంతవరకు సహాయం చేస్తారో అయితే చూడాలి. అదేవిధంగా స్పిన్ బౌలింగ్లో చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ కానీ రవీంద్ర జడేజా కానీ కుల్దీప్ యాదవ్ మాత్రమైతే స్పిన్ అటాకింగ్ నెక్స్ట్ లెవెల్లో అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా మాత్రమైతే బ్యాటింగ్లో కొంచెం డిసప్పాయింటెడ్ ఉన్నారు, బౌలింగ్లో మాత్రమైతే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. కొన్ని మైనస్లు అయితే ఉన్నాయి టీమిండియాకు, అవి మాత్రం అయితే కవర్ చేసుకుంటే టీమిండియా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా విషయానికి వచ్చినట్లయితే సౌత్ ఆఫ్రికా ప్లేయింగ్ 11లో చూసుకుంటే Quinton de Kock, Bavuma, Dewald Brevis, Keshav Maharaj, Tony Zorzi, Aiden Markram, Corbin Bosch, Matthew Breetzke, Marco Jansen, Ottneil Baartman, అదేవిధంగా నరేంద్ర బర్గర్ వంటి ప్లేయర్స్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్లో కొంచెం వీక్గా ఉన్నా కానీ బౌలింగ్ మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓట్లే కానీ, లుంగిడి ఎంగిడి కానీ, నర్గర్ కానీ, అదేవిధంగా కేశవ్ మహారాజ్ వంటి అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. అదేవిధంగా బ్యాటింగ్ తక్కువ అంచనా వేయలేము. కాకపోతే ఓపెనింగ్ పొజిషన్లో దిగే క్వింటన్ డికాక్ కానీ, ఆడమ్ మార్కరమ్ కానీ, టామ్ బామ్ మాత్రం భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. మాథ్యూ బ్రాకెట్, అదేవిధంగా డెవాల్డ్ బ్రేవిస్, కోవన్ బోట్స్ మరి ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే వీడి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో కొంచెం వీక్ అయితే కనిపిస్తుంది. టాప్ ఆర్డర్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది సౌత్ ఆఫ్రికా. బౌలింగ్లో చూసుకుంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు స్పిన్ బౌలింగ్ అయినా పేస్ బౌలింగ్ అయినా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది సౌత్ ఆఫ్రికా మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే రెండు టీంలు కంపేర్ చేస్తే మాత్రం అయితే రెండు టీంలు అయితే సమతూకంతో అయితే ఉందని చెప్పుకోవచ్చు. రెండు టీంలు అయితే బలాలు అయితే సమానంగా ఉన్నాయి. రెండు టీంలు అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ కొంచెం వీక్నెస్ అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. రెండు టీముల మధ్య పోరు మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగబోయే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్కి అయితే సహకరించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. స్టార్టింగ్ ఓవర్లో వచ్చేసరికి భారీ స్కోర్లు అయితే నమోదయ్యే అవకాశం ఉంది స్టార్టింగ్ ఓవర్లో మాత్రం అయితే. అదేవిధంగా పోను పోను అయితే కొంచెం బౌలర్కి అయితే సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన చూసుకుంటే మాత్రం అయితే యావరేజ్గా చూసుకుంటే 290 నుంచి 310 ఆ మధ్య స్కోర్ చేసే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటివరకు ఇరు జట్ల మధ్య ఓడిఐలో చూసుకుంటే ఓవరాల్గా 94 మ్యాచ్లు అయితే జరిగాయి. అందులో చూసుకుంటే సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి 51 మ్యాచ్లు గెలవడం జరిగింది. ఇండియా వచ్చేసరికి 40 మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. 3 మ్యాచ్లు అయితే ఫలితం తేలకైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే గతంలో జరిగిన ఓడిఐ సిరీస్లో మాత్రమైతే సౌత్ ఆఫ్రికా అయితే పైచేయి ఉండడం జరిగింది. మరి ఈ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా గెలుస్తుందా లేదా అయితే చూడాలి. ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా గెలిచి సిరీస్లో ముందుకెళ్తుందా లేకపోతే మరోసారి సౌత్ ఆఫ్రికా గెలిచి సిరీస్లో ముందుకెళ్తుందని అయితే చూడాలి. ఈ రోజు మాత్రం అయితే పూర్తి ఫలితం రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.